Hi everyone, నేను మీ Prasanna. Welcome back to my channel Prasanna's Kitchen Delight. Today recipe చిట్టి రొయ్యల దమ్ బిర్యాని. ఇక్కడ చూసారా, నాకు బిర్యానీ ఎంత పొడి పొడిలాడుతా చాలా బాగా వచ్చింది. ఎలాగో చూద్దాం.
హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకొని 1 అవర్ అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో హాఫ్ కేజీ చిట్టి రొయ్యలు అయితే తీసుకున్నాను. దాంట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 4 పచ్చిమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ dhaniyapiwder, 1/4 teaspoon garammasala, 2 tablespoons curd, 1 tablespoon lemon juice, 2 spoons oil. చివరిగా టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసుకొని మొత్తాన్ని బాగా అయితే కలుపుకోవాలి. దీన్ని 1 అవర్ అయితే మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలో నూనె వేసుకొని చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని డీప్ ఫ్రై అయితే చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక పచ్చిమిర్చి వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఒక గిన్నెలో వాటర్ పోసుకొని వాటిలో సాజీరా, సోంపు, యాలకులు, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు, జాజికాయ, బిర్యానీ పువ్వు, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా నీళ్ళన్నీ మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని తీసుకొని ఆ వాటర్లో వేసుకోవాలి. ఇక్కడ చూసారా, మనకి 60% అయితే మనం రైస్ అనేది కుక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ రెడీ అయింది. ఇప్పుడు దమ్ చేసుకోవడానికి మందపాటి గిన్నె అయితే తీసుకొని దాంట్లో ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న రొయ్యలను అయితే ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని పైన డ్రై ఆనియన్స్ కూడా వేసి కొంచెం పుదీనా ఆకులు కూడా వేసుకోవాలి. వేసి ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత 60% కుక్ అయిన ఈ బాస్మతి రైస్ని ఇలా వాటర్తో అయితే వేసుకోవాలి. ఇలా పల్చగా వేసుకున్న తర్వాత దానిపైన కొంచెం కొత్తిమీర, డ్రై ఆనియన్స్, 2 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేశాను. ఇలా వేసుకొని మూత పెట్టుకొని దాని మీద బరువు అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ నాకు హాఫ్ అన్ అవర్ తర్వాత చూసారా, నాకు ఇక్కడ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఎంత పొడి పొడిలాడుతా చిట్టి రొయ్యలతో చాలా బాగా వచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.